ఒక చిన్న అవగాహన లోపం. ఇతను తన జీవితంలో ఎవరేదన్నా చేస్తే, అంటే వివాహం విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, సేవా పరిచయ విషయంలో కానీ, ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ రకంగా నాకు తెలిసి కానీ తెలియకుండా కీడు చేశారో వాళ్ళందరినీ తీసుకెళ్ళి క్రీస్తు న్యాయపీఠానికి అప్పచెప్పాను. రేపు ఆడకొచ్చి వాళ్ళు లెక్క చెప్పాలి. అది కుటుంబీకుల, విశ్వాసుల, పరిచారకులు, ఇతరులు ఎవరైనా కానీ ఇలా అని చెప్పని ఒక స్టేట్మెంట్ గత వారంలో ప్రభు ఇప్పించాడు. దీని విషయంలో చాలామందికి అవగాహన లోపం ఉంది. అంటే ఇతను అలా అప్పచెబితే దేవుడు దానికి ఆమోదిస్తాడంటే, పేతురు భక్తుడు అన్నాడు, గాడి విద్య చేశాడు, అరే నువ్వు నీ హృదయం అంతా అధికమైన కపటంతో ఉంది, ముందు నీ హృదయం సరి చేసుకో, లేకపోతే చాడా పడుతావు అని చెప్పని ఒక మాట అని కొంతకాలం నువ్వు చూపు లేకుండా ఉందు కాకుండా అంతే కళ్ళు మూతలు పడిపోయి తౌడుకుంటుండే, ఎవరు ఆడున్నారు ఎవరు ఆడున్నారని గుడ్డితనంతో. పేతురు భక్తుడు ఆ మాట అంటే అది జరిగింది. పౌలు భక్తుడు ఏకంగా మొదటి కొరింథీ 5వ అధ్యాయంలో అట్టుకుంటా తన చిన్నమ్మను దగ్గరకు తీశాడని, దగ్గరకు తీసి కూడా సంఘంలో ఒక సభ్యుడిగా నడుస్తుండని గద్దించాడు. అసలు వాడిని బయటికి నెట్టేయండి, వాడి ఆత్మను దేవునికను శరీరాన్ని సైతాన్ని గడికి అప్పచెప్పేశా, వాడితో దూరంగా ఉండున్నాను. మళ్ళీ అమ్మని 2వ కొరింథీలో 2వ అధ్యాయం కాడికి వచ్చేసరికి అపవాది తంత్రం మనం ఎరుగని వారం కాదు, నేను ఇప్పుడు కనుక కఠినంగా ఉంటే వాడు మళ్ళీ తేడా పడుతుడు, నిత్య నరకానికి పోతాడు, కాబట్టి నేను క్షమిస్తున్నాను, మీరు కూడా క్షమించి వాడిని సంఘంలో పెట్టండి. ఇక్కడ రెండు అధికారాలు ఇచ్చాడు పౌలు గారికి. విడుదల, ఒక వ్యక్తిని అలా నరకానికి అప్పచెప్పటం, లేదంటే ఆత్మనేమో దేవునికి అప్పచెప్పటం, శరీరాన్నేమో సైతానికి అప్పచెప్పానండి. ఇంకో చోట కూడా ఇంకా అదే మాట, పలానోళ్ళు నాకు అధికమైన ద్రోహం చేశారు కాబట్టి వాళ్ళని సైతానుకి అప్పచెప్పేశాను, తీర్పుకు కూడా అప్పచెప్పానండి. మనం లేఖనాలు చదువుతున్న మనకు చాలా గొప్ప అధికారాలు ఉన్నాయి, ఉపయోగపెట్టుకోవడం జాతకట్ల మనకి. ఈ ఒకవేళ ఉపయోగపెట్టినవాడేమో అసలు లేఖన పరిజ్ఞానం లేనోడు అని చెప్పన్న భావనతో చూస్తూ ఉన్నారు. మనం చూసే దృష్టి ఇప్పుడు నీకు కనబడదు ఆ సంగతులు. ఇప్పుడు దేవుని యొక్క దయా సంకల్పం ఒక దైవజనుడి మీద ఎంత గొప్పగా ఉన్నదన్న సంగతి గ్రహింపు లేకే మోషే యొక్క అన్న అక్క తిరగబడ్డారు, నాలుగు అంతేగాని లైన్లో పడ్డారు. మన సంగతి అప్పుడే అంత తేలిక కుటుంబానికి అర్థం కాదు. వాళ్ళు నాలుగు తన్నులు తినాలా, నాలుగు తన్నులు నువ్వు నీ కుటుంబీకులు కానీ నువ్వు ఉన్న సంఘంలో కానీ ఎక్కడైనా కానీ వాళ్ళు నాలుగు తన్నులు తింటే అప్పుడు వాళ్ళు లైన్లోకి వస్తారు, అప్పుడు దాకా లైన్లోకి రారు వాళ్ళు. ఎన్నో పెడదెబ్బలు పడితే కానీ అమ్మ ఏమితో లేదో ఈ పిల్లతో, లేదంటే వీడితో, ఈ మా ఓడితో, మా అమ్మాయితో దేవుడు నడుస్తున్నాడు, దేవుని ప్రణాళికలో ఉన్నారు వీళ్ళు, ఇలా జోలిపోతే మాత్రం ఇది యాడి యాడి ఇరుగుతి, యాడికి యాడి కోసాల గజుల్చి చాలా జాగ్రత్తగా ఉండాలి చెప్పని అప్పుడు గ్రహింపుకొచ్చి అప్పుడు పిలుస్తారమ్మా, ఏం అమ్మ ప్రార్థన చేద్దారా, కూర్చో, అయ్యా రారా ప్రార్థన చేద్దారా అని చెప్పిన అప్పుడు మర్యాద పిలుస్తారు. అప్పుడు వస్తే గౌరవ వందనాలు, అల్లుడు గారు, అమ్మాయి కోళ్ళ ఇట్రా, అమ్మాయి పిల్లగాడి కింద చూడవే అని చెప్పిన అప్పుడు అసలు ప్రేమలు బయటకు వచ్చాయి. కొసర ప్రేమలు చూపిస్తే కోసాలు కదులుతాయా. దేవుడు కదులుతుడు వాడి పక్షాన, ఆమె పక్షాన దేవుడు కదులుతుడు అని చెప్పని అప్పుడు లైన్లోకి వస్తారు వాళ్ళు. అలాగా వాళ్ళని ట్రీట్ చేస్తేనే వాళ్ళు భయంకర జాగ్రత్త. అహరోను విషయంలో మిరియాము విషయంలో అదే జరిగింది. ఏంది నీతోనే మాట్లాడి మాతో మాట్లాడు, ఒక్క దెబ్బ నాలుగు వేస్తే కానీ లైన్లోకి వచ్చారు. ఆ తర్వాత కోరహు, దాతాను, అబీరాము, ఎన్ని ఎంబ్రే అని వాళ్ళు ఎదురు తిరిగితే భయంకరమైన శిక్ష పడటం చూశారు. ఆ దెబ్బతో వీళ్ళిద్దరు లైన్లోకి వచ్చారనమాట. అందాక రాలే వాళ్ళు లైన్లోకి.